స్నేహం మరియు సహచర్యం, ఫ్రెండ్షిప్ మరియు కంపెనీ. మనిషి జీవితాన్ని తీర్చిదిద్దేది అతని స్నేహితులు, అతని సహచర్యం. మంచి స్నేహితులు ఉంటే విజయం సులభం అవుతుంది. చెడు సహచర్యం అయితే మనిషి నాశనం అవుతాడు. చాణక్యుడు చెప్పాడు, స్నేహితుడు ఎవరో ఒకరిని ఎన్నుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్నేహితుడు మన జీవితాన్ని ఐదర్ నిర్మిస్తాడు లేదా పాడు చేస్తాడు. చెడు సహచర్యం వల్ల మంచి వ్యక్తి కూడా క్షీణిస్తాడు. మంచి సహచర్యం వల్ల దుర్గుణాలు ఉన్నవాడు కూడా మారిపోతాడు. మరికొక చాణక్య సూక్తి, సర్పం కన్నా దుష్ట స్నేహితుడు ప్రమాదకరుడు. ఎందుకంటే సర్పం ఒకసారి మాత్రమే కుడుస్తుంది, కానీ దుష్ట స్నేహితుడు ప్రతి అడుగులోనూ కుడుస్తాడు. ప్రయోగం మన జీవితంలో స్నేహితుల ఎంపికలో జాగ్రత్తగా ఉండాలి. మనల్ని ప్రోత్సహించే, ముందుకు నడిపే వారితోనే ఉండాలి. మనకన్నా మంచి వారితో కలిసినప్పుడు మనం కూడా మెరుగుపడతాం. అందుకే చాణక్యుడు చెబుతున్నాడు, ఎవరితో ఉన్నావో అది నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మంచి స్నేహితులు నీ విజయానికి నిజమైన బలమవుతారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.